Today's sermon is Do not faint, for abundant grace is on the way. Faint అంటే సొమ్మసిల్లిపోవడం, అలసిపోవడం. ఇంకా జనరల్గా చూస్తే చాలా అర్థాలు వస్తాయన్నమాట. Do not faint ఎందుకంటే విశ్వాస యాత్ర వేరు, అన్ని రంగాల్లో విశ్వాస యాత్ర వేరు, విశ్వాసి జీవితం వేరు. మళ్ళీ ఒక్కొక్క విశ్వాసి ఈ విశ్వాసుల జాబితాలో ఒక్కొక్క విశ్వాసి జీవితాన్ని వేరువేరుగా దేవుడు మరి చూస్తూ నడిపిస్తూ ఉంటాడనమాట. అసలు విశ్వాసుల యొక్క ప్రణాళికే వేరు. మనం అనేక సార్లు ఈ లోకంలో ఉండి దేవుడు విశ్వాసులతో మరి అందుకే నేను ఇప్పుడు చెప్తా ఉంటా, విశ్వాసుల కష్టాలు వేరు, విశ్వాసుల కష్టాలు వేరు అనమాట. ఎందుకంటే హెబ్రూల్లో ఒక మాట ఉంటుంది, నేను మిమ్మలను శిక్షించకపోతే మీరు నా పిల్లలు కాదు. If you are my children, మనం దేవుని బిడ్డలం. ఒక్కొక్కసారి ఎక్కువ శ్రమలు మనకే వస్తాయి. ఎందుకు అనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే గాడ్స్ వర్డ్, what is, ఒక రకంగా what is God's word, దేవుని వాక్యం అంటే ఏంటి? God's word is God's image. God's word is God's image. దేవుని వాక్యం అంటే ఏంటి? దేవుని యొక్క స్వరూపము. God's word is God's image. అందుకే ఆ వాక్యమును మరి ముసుగులేని ముఖముతో మరి ఆ వాక్యము ద్వారా ఆయన యొక్క స్వరూపాన్ని చూస్తూ మహిమ నుంచి అధిక మహిమకు మారేటువంటి పని పరిశుద్ధాత్ముడు మన జీవితంలో చేస్తాడు. సో అందుకే సడన్గా the Holy Spirit will involve in your life and try to shift you towards his image. మరి ఆయన ఈ మార్పు చేసే ఈ ప్రక్రియలో మనం అలసిపోతాం అన్నమాట. We will faint. 2 కొరింథీయులు 4వ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము.
కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. అంటే we lose our faith sometimes. Faith అంటే మళ్ళీ అందులో పూర్తిగా దేవుడు మరి శిష్యులను చాలాసార్లు వారు కొన్ని కొన్ని పనులు చేయనందుకు, కొన్ని కొన్ని నమ్మనందుకు అల్ప విశ్వాసులు అంటాడు. కానీ వాళ్ళు ఆయన కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చేసిన వాళ్ళు అనమాట. సో సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన వెంబడించిన వారు గొప్ప విశ్వాసులా అల్ప విశ్వాసులా? గొప్ప విశ్వాసులే. ఉన్న పాలంగా ఇంటికెళ్ళి కూడా చెప్పి రాకుండా వెంటనే ఆయనతో బయలుదేరి వచ్చేయడం గొప్ప విశ్వాసమా అల్ప విశ్వాసమా? గొప్ప విశ్వాసం. ఆయన పిలిచిన వెంటనే వదిలేసి బయలుదేరిపోయారు. These are great faith people. అంటే ఏంటి? వారు రకరకాల అధికారాల్లో, రకరకాల ప్రాంతాలలో ఆయన మీకు విశ్వాసం ఇంకా ఎక్కువ కావాలి అంటున్నాడు. నేను ఏ పనులు చేయగలను, నేను ఎలా చేయగలను, ఏమేంటి, ఇవన్నిటిలో మీ విశ్వాసము మీరు పెంచుకోవాలంటాడు. అంటే తుఫాను వచ్చినా, ఒక అద్భుత కార్యము జరగకపోయినా ఆయన అక్కడ వారిని ఆ ప్రాంతంలో మీ విశ్వాసము పెరగాలని అన్ని రంగాల్లో వారి విశ్వాసాన్ని పెంచాడు. ఎందుకంటే వీళ్ళు చాలా ముఖ్యమైన పునాదులు. These are the prime people. Jesus train them in all areas, right? కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. What ministry is this? ఏంటి ఈ పరిచర్య అంటే ఏంటి?
What is this ministry? ఈ పరిచర్య గురించి మూడో అధ్యాయంలో మీకు అందరికీ తెలిసిందే. మూడో అధ్యాయం కనుక మనం చదివితే అక్కడ కృపావాక్యం గురించి రాయబడుతుంది. It talks about the word of grace. అందుకే మనము కృప పొందిన వారమంట. అందుకే అధైర్యపడకూడదంట. We have received grace by his blood and by his cross. ఒకసారి మూడో అధ్యాయానికి వెళ్దాం. Let's go to chapter 3, మొదటి నుంచి చదువు.
మమ్మును మేమే తిరిగి మెప్పించుకొన మొదలుపెట్టుచున్నామా? కొందరికి కావలసినట్టు మీ యొద్దకైనను మీ యొద్ద నుండి అయినను సిఫారసు పత్రికలు మాకు అవసరమా? మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా? రాతి పలక మీద కానీ సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవముగల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రికై ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము కలదు. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా ఇంతటి మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది.
అంటే ఎలాగొస్తుంది ఈ సామర్థ్యం? ఒక రకంగా ఏం చెప్తున్నాడు పౌలు? దేవుని పత్రికలు మేమే, ఇది మీకు బోధిస్తున్నాం కాబట్టి మీరు కూడా దేవుని యొక్క పత్రిక. అంటే ఏంటి? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. So word is God's image. And మనకి ఆ వాక్యం వచ్చినప్పుడు మనము కూడా ఆయన స్వరూపంలోకి మార్చబడాలండి. We are also God's image, destined to God's image. అందుకే ఎక్కడైనా తేడా వస్తున్నప్పుడు మరి మనము శిక్షకు పాత్రలు అవుతాం అనమాట. Right, let's carry on.
ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు.
ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏ పరిచర్య గురించి అని. ఆయనే మమ్మను కొత్త నిబంధన కనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారమగుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. చదువమ్మా.
అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును.
అక్షరం ఏం చేస్తుందంట? డిమాండ్ చేస్తుంది. ఇది నా స్టాండర్డ్, ఇవి నా 10 ఆజ్ఞలు, నీ వీటిల్ని పాటించాలా అని చెప్తుంది. అందులో 9 పాటించి 1 పాటించకపోయినా మనం ఏమవుతాం? శిక్షకు పాత్రులమైపోతాం. పాపం వల్ల వచ్చే జీతము మరణము. మరి ఆదాముని అవని చేసినప్పుడు ఆయన దూతల కంటే ఎక్కువ అనిగా చేశాడా, లేకపోతే దూతల కంటే తక్కువ అనిగా చేశాడా? తక్కువ అనిగా. అంటే శరీరంలో ఉన్న వాళ్ళు బలహీనులా బలవంతులా? బలహీనులు. సో మనము ఆయన స్వరూపంలో ఉండాలి అనే ఒక స్టాండర్డ్గా ఇలా ఉండాలంటే అవ్వదు. అందుకని ఆ పరిచర్య కాకుండా దేవుడు సిలువలో మరణించి రక్తమిచ్చి ముందుగానే నిన్ను నీతిమంతుడిగా చేసి కృప ఇచ్చి అంచెలంచెలుగా ఆయన స్వరూపంలోకి ప్రేమ ద్వారా తల్లిలా మారుస్తున్నాడు. ఇది కొత్త నిబంధన పరిచర్య. ఈ పరిచర్య గురించి మాట్లాడుతున్నాడు అనమాట. ఓకే, అందుకే అక్షరము చంపును ఆత్మ జీవింపచేయును. ఈ ఆత్మ ఏంటి? హృదయమును పలకలో, హృదయంతరంలో నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు హృదయములో అంచెలంచెలుగా మార్పు తీసుకొస్తూ నీ రూపాన్ని మారుస్తుందంట. ఈ పరిచర్య గురించి మాట్లాడుతా. అంటే ఇలాంటి పరిచర్య మనకు వచ్చింది కాబట్టి మనము ధైర్యము విడిచిపెట్టకుండా ముందుకెళ్ళిపోవాలని చెప్తున్నాడు. చదవండి లాస్ట్ 3-4 వర్సెస్.
నేటి వరకు మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది గాని వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్ర్యము నుండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
అదనమాట. సో ఈ కృపావాక్యం అనే పరిచర్య ఏం చేస్తుంది? ఈ ఆత్మ అలా చేయడమే కాదు, నీ లోపలికి వెళ్ళి నిన్ను ఆయన స్వరూపానికి ఆల్రెడీ నువ్వు ఆయన స్వరూపంలోకి మార్చాలి అని నిన్ను కేంద్రీకరించి ముద్ర వేసి అంచెలంచెలుగా అంచెలంచెలుగా నిన్ను ఆ స్వరూపంలోకి అంతరంగంలోంచి మారుస్తుంది అనమాట. అక్షరమైన పరిచర్య కాదు ఇది, ఆత్మ సంబంధమైన అంతరంగంలో ఉన్నటువంటి పరిచర్య. దానికి నువ్వు కూడా పని చేయాలి. మరి పౌలు అంటాడు, నాకు అధిక కృప ఇచ్చినందుకు నేను అధికముగా పని చేశాడు అంటున్నాడు. అందుకే శిష్యుల కంటే గొప్పగా మరి పౌలు కృపావాక్యముతో పరిగెత్తి చక్కగా పనిచేయగలుగుతాడు అనమాట ఈ భక్తుడు. సో ఇక్కడ ఏ పరిచర్య? ఈ యొక్క కృపావాక్యం నిన్నేం చేస్తుంది? ప్రభువు యొక్క మహిమను అద్దము వలె, అంటే ఆయన ఎలాగున్నాడో నిన్ను అలాగే తయారు చేస్తుందంట, ప్రేమతో, క్షమాపణతో. ఈ పరిచర్య మనకి ఇవ్వబడ్డది కాబట్టి నీవు అలసిపోక, ఫెయింట్ అవ్వక, ధైర్యము విడవక. నజరేయుడైన యేసయ్య, ఇదిగో ప్రభువా. పౌలు అంటాడు, మాలో మరణం మీలో జీవము పనిచేస్తుంది, అలాగే నీలో బాధలు పనిచేస్తున్నాయి. ఒకరోజు వాటన్నిటిని తీసివేస్తాడు దేవుడు. వాటిలోంచి సాక్ష్యం రాబోతుంది, ఆవరణ రాబోతుంది. నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు దేవుడు. Thank you Lord. Manifest great things, heal them, bless them, deliver them, set them, give them whatever they want in their life. దేని విషయమై అడుగుతున్నావో దాన్ని విడిచిపెట్టక hold on to the Lord, hold on, you will be delivered, you will be lifted up. తగిన కాలమందు త్వరగా గొప్ప బహుమానంతో నిన్ను ఆశీర్వదిస్తాడు. నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.